VKR voice ఇదే నిజం. మళ్ళా ఒక తెలంగాణ ముచ్చట ఒకటి, మళ్ళా ఒకటి ఎత్తుకొచ్చిన. ఈ రాజకీయం అనేది భలే భలే గమ్మత్తుగా తయారైపోయింది. అంటే ఎందుకు తయారైంది? స్వార్థం అనేటటువంటిది భయంకరంగా ఉన్నది కాబట్టి స్వార్థ రాజకీయం తయారైపోయింది. అంటే ఇటు రాను రాను తెలంగాణ సమాజాన్ని, తెలంగాణ ప్రజానీకాన్ని అతులాకుతలం అంటే సర్వనాశనం చేసేటటువంటి ప్రయత్నము, ప్రయోగం మాత్రం జరుగుతున్నట్టు తెలుస్తూ ఉన్నది. వలసల రాజకీయం జరుగుతూ ఉన్నది. వలసలు హోరెత్తున ఒక పార్టీ నుంచి ఒక పార్టీకి వలసలు వచ్చేటటువంటి పరిస్థితి ఇవాళ తెలంగాణలో బలిష్టంగా, భయంకరంగా తయారైంది. అంటే భారతదేశంలో నిజంగా ఏ రాష్ట్రంలో కూడా ఇంత దారుణమైనటువంటి రాజకీయం లేదని చెప్పేసి నాకు అనిపిస్తూ ఉంది. వాస్తవానికి వలసల రాజకీయం, వలసలు వస్తున్నారు. ఇంతకుముందు టీడీపీలో, కాంగ్రెస్లో ఉన్నటువంటి వాళ్ళు బీఆర్ఎస్కి వెళ్ళి బీఆర్ఎస్లో ఘోరాతి ఘోరంగా పరిపాలన చేసి అనేక భూముల్ని, అనేక దందలు చేసి మొత్తము తెలంగాణను దోచుకు తిని మొత్తము భూములకు భూములే ఆక్యుపై చేసుకున్నటువంటి ఆ నేతలు అలా చేస్తున్నారనే తెలంగాణ సమాజం, తెలంగాణ ప్రజానీకం ఓట్ల రూపంలో వాళ్ళను ఓడగొట్టి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొస్తే ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తున్నట్లు? వాళ్ళందరినీ కూడా రోజుకి ఇద్దరు ముగ్గురు చొప్పున చేర్చుకోవడము, వాళ్లకు నిన్న మొన్న చేర్చుకోవడము, వెంటనే సీటు డిక్లేర్ చేయడం. నిజంగా దానం నాగేందర్ అనేటటువంటి ఒక రాజకీయ నాయకుడు ఇవాళ సిటీలో సెంట్రల్లో ఉన్నటువంటి అన్నీ కూడా దోచుకొని తిన్నాడు. అటువైపు మహేశ్వరం ఈస్టు, తూర్పు వైపు మొత్తం సబితా ఇంద్రారెడ్డమ్మ మొత్తం టోటల్గా అన్ని ఎక్కడి కబ్జాలు పెట్టి దోచుకొని తిన్నది. ఈస్ట్ అట్లయితే, ఏది సౌత్ అట్లయితే సౌత్ సబితా ఇంద్రారెడ్డి గారు దోచుకు తింటే ఇవాళ వెస్ట్ ఏది నార్త్ వచ్చేసరికి మల్లారెడ్డి పూర్తిగా దోచుకొని తిన్నాడు.
అంటే ఒక్కొక్క వైపు ఒక్కొక్కరు దోచుకొని తిని, వాళ్ళు దోచుకొని తిన్నారని ప్రజలకు తెలిసినా, నాయకులకు తెలిసినా, పార్టీలకు తెలిసినా వాళ్ళను జైన్ చేసుకొని మరి ఇలా మరి కాంగ్రెస్ పార్టీలో మల్లారెడ్డి రావడము, మల్లారెడ్డి మళ్ళా గెలవడము, మళ్ళా మల్లారెడ్డికే లేబర్ మినిస్టర్ ఇవ్వడం. అంటే మల్లారెడ్డికి రావడము, చేర్చుకోవడము, ఆయనకు లేబర్ మినిస్టర్ ఇవ్వడం. సబితా ఇంద్రారెడ్డి రావడము, సబితా ఇంద్రారెడ్డికి విద్యాశాఖ మంత్రి ఇవ్వడం. దానం నాగేందర్ రావడం, ఆయన ఒక మినిస్టర్ ఇవ్వడం. తలసాని శ్రీనివాస్ యాదవ్ రావడము, ఆయనకు ఆల్రెడీ సినిమాటోగ్రఫీ లేదు కాబట్టి ఇంకొక మినిస్టర్ ఇవ్వడం. ఇదంతా డ్రామా క్రియేట్ అవుతూ ఉంది. ఇలా దానం నాగేందర్ నిన్నగాక మొన్న వచ్చి వెంటనే సికింద్రాబాద్ నుంచి ఆయనకు సీట్ ఎట్లా ఇస్తారు? అంటే ఎంత దారుణంగా రాజకీయం అనేటటువంటిది ఇలా కొనసాగుతుంది. అంటే దీని అంతటికి కారణం ఏంటంటే ఇది రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి కూడా ఇలా ఎఫెక్ట్ అయ్యేటటువంటి అవకాశం ఉన్నది. ఇలా కేసీఆర్ దోపిడీ పరిపాలన జరిగిందని చెప్పేసి ప్రజలంతా నమ్మకంతో కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే, ఇలా కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ చేస్తున్నటువంటిది ఈ వలసల్ని తీసుకోవడం అనేటటువంటిది చాలా బాధాకరమైనటువంటి విషయం. నిజంగా ప్రజానీకమా, ప్రజలారా నిజంగా ఆలోచించాలా? ఇలా ఏ పార్టీలనైతే దోపిడీ చేసిండ్రో, ఈ తెలంగాణను సర్వనాశనం చేసిండ్రో, ఆ పార్టీల నుండి మళ్ళా కాంగ్రెస్ పార్టీకి వస్తే తీసుకోవడం అనేటటువంటిది ఇది ఖచ్చితంగా తెలంగాణ సమాజం, తెలంగాణ ఓటరు మహాశయులంతా కూడా ఖచ్చితంగా వ్యతిరేకించవలసినటువంటి బాధ్యత మీ మీద ఉంది. నిజంగా ప్రజలు వ్యతిరేకిస్తేనే, ప్రజలు ఏదైనా చేస్తేనే తప్ప నిజంగా ఏ నాయకులు కావచ్చు, ఏ కుల సంఘాలు కావచ్చు, కుల సంఘాల ప్రతినిధులు కావచ్చు, ఏ నాయకులు మేధావులు కావచ్చు, ఏం చేయలేనటువంటి పరిస్థితి ఇలా తెలంగాణ రాష్ట్రంలో దాపురించింది. నిజంగా అట్లా జరగడం అనేటటువంటిది నిజంగా సిగ్గు అనిపిస్తూ ఉంది. ఎంతోమంది తెలంగాణ ఉద్యమంలో కీలకంగా పనిచేసి, ఎంతోమంది తెలంగాణ ఉద్యమంలో అసూలు బాసి, ఎంతోమంది తెలంగాణ రావడానికి హోరెత్తిన ఉద్యమం చేసినటువంటి వాళ్ళందరినీ కూడా పక్కకు పెట్టి బీఆర్ఎస్ పార్టీ, గత టీఆర్ఎస్ పార్టీ మోసం చేస్తేనే ఇవాళ కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించడం జరిగింది. ఎంతోమంది మళ్ళీ అంటే ఉద్యమంలో పోరాటం చేయడము, ఉద్యమం వచ్చిన తర్వాత, ఉద్యమం అయిపోయి తెలంగాణ వచ్చిన తర్వాత మళ్ళా కేసీఆర్ చేస్తున్నటువంటి అన్యాయానికి ఆయన మీద పోరాటం చేసి 10 ఏళ్ళు నష్టం జరిగింది. అక్కడ 14 ఏండ్లు, ఇక్కడ 10 ఏండ్లు. అప్పుడు తెలంగాణ రావాలని పోరాటం చేసి, తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ పోవాలని పోరాటం చేసి, కేసీఆర్ పోవాలని పోరాటం చేసి ఇలా కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెస్తే, ఇలా కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి విధానం ఏంటి, ఎందుకోసం చేస్తున్నది? మరి నాకు డౌట్ అనిపిస్తున్నది. నిజంగా కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలు మరి 6 నెలలు ఉంటుందా? మరి 6 నెలల తర్వాత బీజేపీ అధికారంలోకి వస్తుందా అనేది అనుమానం కూడా వస్తూ ఉంది. ఇలా మూకుమ్మడిగా ఉన్న ఎమ్మెల్యేలంతా దీంట్లోకి వచ్చి చేరిన తర్వాత ఏ తెలంగాణ రాష్ట్రాన్ని దోచుకు తిన్నారో, ఏ తెలంగాణ రాష్ట్రాన్ని అయితే అతలాకుతలం చేసిండ్రో, ఏ తెలంగాణ సమాజానికి ఏ సేవ చేయకుండా ఉన్నారో వాళ్ళే మళ్ళా కాంగ్రెస్ పార్టీలో వచ్చి కాంగ్రెస్ పార్టీలో మళ్ళీ వాళ్ళే గెలిచి వాళ్ళే మినిస్టర్లు అవుతే తెలంగాణ సమాజానికి ఏం ఇస్తారు, ఏం చేస్తారు? అసలు నిజంగా ఉద్యమంలో మమేకమై ఉద్యమం చేసినటువంటి వాళ్ళకు ఏం జరుగుతుంది అనేటటువంటిది ఇంతవరకు కూడా ప్రశ్నార్థకం అయిపోయింది, క్వశ్చన్ అయిపోయింది. ఇలా సుమారుగా 100 రోజులు అయిపోయింది. 100 రోజులు అయిపోయినా ఏ ఉద్యమ నాయకుడిని కూడా పిలుచుకొని మాట్లాడి వాళ్ళకు గిది వేద్దాం, గిది చేస్తాం అనేటటువంటి పరిస్థితి కూడా ఇప్పటివరకు జరగలేదు. మరి ఎందుకు, ఏం జరుగుతున్నది మరి? అంటే ఇట్లనే కొనసాగుతుందా? అంటే ఇట్లనే కొనసాగి వాళ్ళ వాళ్ళే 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 20 ఏండ్లు, 30 ఏండ్లు, 40 ఏండ్లు పరిపాలన చేసేసి ఈ కొత్త వాళ్ళకు అవకాశం లేకుండా చేసి ఇట్లనే పరిపాలన చేస్తారా? ఎన్ని రోజులు ఇదంతా కూడా, ఎన్ని రోజులు వెయిట్ చేయాలా? ఒక్కొక్క ఇవాళ 30 ఏండ్ల జీవితాన్ని కోల్పోయినటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు. నిజంగా కాంగ్రెస్ నమ్ముకొని ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, అటు బీజేపీని నమ్ముకొని ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, ఇటు బీఆర్ఎస్ నమ్ముకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. వీళ్ళంతా ఉద్యమం చేసి బీఆర్ఎస్ను, కాంగ్రెస్ను, బీజేపీని నమ్ముకుంటే వాళ్ళందరినీ పక్కకు పెట్టి ఇలా వాళ్ళు వాళ్ళే ఇండ్లకెళ్ళి అండ్లకోతున్నారు, అండ్లకెళ్ళి ఇండ్లకోతున్నారు, గాళ్ళే తర్జన భర్జన అవుతున్నారు, గాళ్ళకే ఆస్తులు ఉంటున్నాయి. గాళ్ళ అంటే ఆ ఆస్తుల్ని కాపాడుకోవడానికి కోసం మాత్రం ఇవన్నీ కూడా ప్రయోగాలు జరుగుతూ ఉన్నాయి. తెలంగాణ ప్రజానీకం మీద ఆస్తులు కాపాడుకోవటానికి కోసం మాత్రమే ఈ ప్రయోగం జరుగుతున్నట్లు ఇలా స్పష్టంగా అర్థమవుతోంది. అంటే ఏం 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 చేయాలని అనుకుంటున్నారు వీళ్ళు? తెలంగాణ సమాజాన్ని, తెలంగాణ ప్రజానికాన్ని ఏం చేయాలనే పట్టుబట్టిండ్రు వీళ్ళు. రోజు రోజుకు విపరీతమైనటువంటి అప్పుల ఊబిల్లో చిక్కుకుపోయి ఎన్నో కుటుంబాలు ఇవాళ నిన్నగాక మొన్న, నిన్ననే అనుకుంటాను, ఒక ఆటో అతను ఫ్యామిలీకి ఫ్యామిలీ ఆత్మహత్య చేసుకునేటటువంటి పరిస్థితి వచ్చింది. అనేక మంది అప్పులు కట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకునేటటువంటి పరిస్థితి ఇలా దాపురించితే వాళ్ళని చూడకుండా ఇండ్లకెళ్ళి అండ్లకు జంపు, అండ్లకెళ్ళి ఇండ్లకు జంపు, బ్లాక్మెయిలింగ్ రాజకీయాలు. ఇవేం రాజకీయాలండి ఇవన్నీ?
నిజంగా చాలా చాలా బాధాకరమైనటువంటి విషయం ఇది. జరుగుతున్నటువంటి పరిణామం, జరుగుతున్నటువంటి విషయం వింటుంటే, చూస్తుంటే చాలా బాధకు గురి కావాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉంది. 25-30 సంవత్సరాలు ఒక్కొక్కడు కోల్పోయిండు. కొత్త వాళ్ళకి ఇచ్చి ఖచ్చితంగా గెలిపియొచ్చు ఇదే కాంగ్రెస్ పార్టీ. రేపో మాపో బీఆర్ఎస్ పార్టీని టీఆర్ఎస్ కూడా చేసేసి మళ్ళీ కొత్త వాళ్ళతో మళ్ళీ ఆయన రంగంలో దిగేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఇవన్నీ దేనికి, ఎటువైపు పోతున్నది? మొన్నటిదాకానేమో బహుజన సమాజాన్ని నమ్మించి మోసం చేసిండు ఆర్ఎస్పి. మొత్తం బహుజన సమాజాన్ని గొంతు కోసిండు. సమాజాన్ని వాడుకొని నేను బహుజన రాజ్యం తెస్తానని ఇవాళ ఆయన గొంతు కోసిండు. అంటే ఒక్కొక్కడు ఒక్కొక్క రకంగా గొంతులు కోసుకుంటా పోతుంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎవడన్నా మిగులుతాడా అసలు? మాట్లాడకపోతేనేమో ఆగమాగం అయిపోతుంది, మాట్లాడితేనేమో పగబడుతున్నారు, మాట్లాడినోడి మీదకి పగబడుతున్నారు. నిజంగా నిజంగా మేము ప్రజల మనిషి, ప్రజల పక్షాన్నే ఉంటాం, ఖచ్చితంగా ప్రజల కోసం కొట్లాడుతూనే ఉంటాం. ఇక త్వరలో ఏదన్నా ఒకటి నిర్ణయం తీసుకొని ఖచ్చితంగా తెలంగాణ సమాజానికి అర్థమయ్యే విధంగా ఖచ్చితంగా చెప్పవలసినటువంటి బాధ్యత వస్తుంది. ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రయోజనాలు కాపాడడం కోసం రాష్ట్రంలో ఉన్నటువంటి ఓటర్ మహాశయులకు తెలిపే విధంగా ఖచ్చితంగా మా యాక్షన్ ప్లాన్ ఉంటుంది డెఫినెట్గా. చాలా చాలా బాధ అనిపిస్తుంది. వలసలు ఎక్కువైపోయినాయి. వలసల్ని ప్రోత్సహిస్తున్నటువంటి ఈ పార్టీలు, ఒక పార్టీలో ఉన్నటువంటి వాడు ఇంకో పార్టీలకు రాకుండా చేసేటటువంటి విధంగా ఖచ్చితంగా మేము కోర్టుకు పోతాం. ఖచ్చితంగా సుప్రీంకోర్టులో కానీ హైకోర్టులో కానీ వేస్తాం రిట్ పిటిషన్ వేసి ఖచ్చితంగా ఇది ఆపాలని చెప్పేసి ఖచ్చితంగా మేము మనవి చేస్తాం. అలాంటి పరిస్థితి దాపురిస్తుంది. దారుణం. మొన్నటిదాకా ఒక మాట, గెలిచి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక మాటనా? మా కళాకారుల కోసమైతే పట్టించుకునేటటువంటి పరిస్థితి లేదు. గదే మామిడి హరికృష్ణను పెట్టి మామిడి హరికృష్ణను కంటిన్యూటీ చేస్తూ ఉన్నారు. ఇది ఎంత దారుణం ఇది. మామిడి హరికృష్ణ అనేటోడు ఇవాళ అనేక మంది కళాకారుల ఉసురు పోసుకున్నటువంటి వాడు. ఏ రోజన్నా ఉద్యమ కళాకారులు ఉన్నారు, ఉద్యమ కళాకారుల కోసం ఏ రోజన్నా పట్టించుకున్నాడా? ఏ రోజన్నా మమ్మల్ని పిలిచేసి మీకు అన్యాయం జరిగిందని అన్నాడా? అంటే మేము కళాకారులు కాదా? అంటే మామిడి హరికృష్ణ పెట్టినటువంటి వాళ్ళే కళాకారులు, మామిడి హరికృష్ణ పెట్టినటువంటి వాళ్ళే కళా పోషకులు. ఏందండి ఇది? మామిడి హరికృష్ణ ఏంది అసలు? మామిడి హరికృష్ణ కోసం ఎందుకోసం ప్రోత్సహిస్తూ ఉన్నారు? మొన్న మినిస్టర్ గారు జూపల్లి గారు ఎందుకోసం వచ్చిర్రు?
వచ్చి ఏం చేసిర్రు అసలు? అంటే ఇంత దారుణమైనటువంటి పరిస్థితులకు ఇవాళ మళ్ళీ కాంగ్రెస్ పార్టీ పోతుందనేటటువంటిది అనుకుంటా ఉన్నా నేను. ఖచ్చితంగా అటువైపు పోతే మాత్రం 6 గ్యారంటీలు 6 నెలలు మాత్రమే కొనసాగుతుంది. మేము మాత్రము ఒక 6 నెలలు చూసి ఖచ్చితమైనటువంటి ఉద్యమ రూపాన్ని తీసుకురావాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉన్నది. ఎందుకంటే మా మాటలు వినేటటువంటి వాళ్ళు కానీ, మా సమస్యలు వినేటటువంటి వాళ్ళు కానీ ఎవరు లేరు. మేము మా సమస్యల్ని చెప్పుకోవటానికి ఎవరి దగ్గరకు పోవాలా? ఎవరికి చెప్పుకోవాలా? ఎవరు తీరుస్తారు? నిన్న మొన్న ఆ పార్టీలకెళ్ళి వస్తానంగానే ఇమీడియట్లీ చేర్చుకుంటేటటువంటి మీరు మా సమస్యలు వినరా? ఒక్క మాట, ఒక 5 నిమిషాలు టైం ఇయ్యరా? ఇంత దారుణమైనటువంటి పరిస్థితి ఇలా తెలంగాణలో దాపురిస్తుందని కలలో కూడా ఊహించలేదు. ఈ తెలంగాణలో ఈ దారుణమైనటువంటి పరిస్థితులను అటు ఆంధ్రాకు కూడా పాకింపజేసి ఆంధ్రాలో కూడా అలాంటి పరిస్థితి తీసుకొచ్చేటటువంటి మూర్ఖపు రాజకీయము ఇలా దాపురించింది. ఏందండి, డబ్బులు ఖర్చు పెట్టాలా, సంపాదించుకోవాలా, ఖర్చు పెట్టాలా, సంపాదించుకోవాలా, ప్రజల మీద వేయాలా? ఏ ఒక్కటన్నా ఆలోచిస్తున్నారు అసలు? ఏ స్కీములు ఇచ్చిన స్కీములు ఎట్లా కొనసాగుతూ ఉన్నాయి? మందకొండిగా కొనసాగుతూ ఉన్నాయి. మీరు ఎంత స్పీడ్గా అయితే దుర్మార్గులను చేర్చుకుంటున్నారో, ఎంత స్పీడ్గా అయితే దోపిడీ చేసినటువంటి వాళ్ళను చేర్చుకుంటున్నారో, అదే స్పీడ్గా పథకాల్ని కూడా చేయాలి కదా. అదే స్పీడ్గా పథకాల్ని ఇంప్లిమెంట్ చేయాలి కదా. అదే స్పీడ్గా పథకాల్ని తొందరగా సమాజానికి, ప్రజలకు అందే విధంగా చేయాలి కదా. ఒక్కొక్క పథకంలో ఒక్కొక్క సమస్య ఉత్పన్నమవుతూ ఉంది, దాన్ని పట్టించుకునే నాదులు లేడు. వేదికల మీద అద్భుతంగా చెప్పొచ్చు, అందరు చెప్పొచ్చు, నేను కూడా చెప్తా, అద్భుతంగా చెప్తా. గొర్రెలిత్తాం, బర్రెలిత్తాం, అది ఇత్తాం, ఇది ఇత్తాం, అన్నీ చెప్తాం. చెప్పి దాన్ని రకరకాల రూల్స్ పెట్టి దాన్ని ప్రజలను పాపము ఘోరమైనటువంటి పరిస్థితుల్లో ఒక్కొక్క సెంటర్లలో చూస్తూ ఉంటే వాళ్ళ బాధలు, వాళ్ళ కష్టాలు వర్ణనాతీతంగా ఉన్నాయి. ఫస్ట్ మీరు చేయవలసింది విద్యారంగం మీద, ఆరోగ్యం మీద చేయవలసింది. అవి రెండు చేసిన తర్వాత ప్రజలకు ఏం కావాలా, ఇందిరమ్మ ఇల్లును ఇమీడియట్లీ ఇంప్లిమెంట్ చేసి ఆ జాగాల్ని ఇమీడియట్లీ ఎక్కడ ఎక్కడ జాగాలు ఉన్నాయో చూసి ఇమీడియట్లీ అది చేయవలసింది. కేవలము ఎలక్షన్ల ప్రయోజనాల కోసము ఆడుతున్నటువంటి డ్రామా. ఈ డ్రామా ఎటువైపు పోతుంది? రేపు మరి బీహార్ తరహాలనే బీజేపీ ఈ రాష్ట్రంలో అధికారం చేపట్టబోతుందా అనేటటువంటి అనుమానం కూడా ఇవాళ కలుగుతూ ఉన్నది. ఎటువైపు పోతా ఉన్నది రాజకీయం? ఏం చేస్తారు ప్రజలకు మీరు? రాష్ట్రపతి పాలన బెటర్.
రెండు రాష్ట్రాలు కలిసి ఉండడమే బెటర్గా ఉండే. తెలంగాణలో ఏదో జరుగుతుందని చెప్పేసి మేము ఊహిస్తే ఇలా ఏదీ జరగకుండా చేసినటువంటి ఘనత ఈ రాజకీయ నాయకులది. చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. దారుణమైనటువంటి పరిస్థితుల్లో కొనసాగుతూ ఉంది. తెలంగాణ ప్రజానికమ దయచేసి మీరు ఆలోచించాలా. ఖచ్చితంగా మేము మీ దగ్గరికి వస్తాం. వచ్చి వీళ్ళ బతుకుల్ని వీళ్ళ బండారాన్ని బయటపెట్టి మీకు ప్రతిదీ కూడా పూసగుచ్చినట్లు చెప్తాం. వచ్చిన వాళ్ళను చెప్పుతో చెప్పుతోని కొట్టండి. ఎలక్షన్లలో ఓట్లేయమని చెప్పేసి వచ్చినటువంటి వాళ్ళను చెప్పుతో చెప్పుతోని కొట్టండి. ఏ కాంగ్రెస్ పార్టీలో అంతమంది లీడర్లు లేరా ఇయ్యటానికి? దానం నాగేందర్కే ఇయ్యాలనా? సబితా ఇంద్రారెడ్డికే ఇయ్యాలనా? తలసాని శ్రీనివాస్ యాదవ్కే ఇయ్యాలనా? మల్లారెడ్డికే ఇయ్యాలనా? మళ్ళీ మీరు కాంగ్రెస్లో లేరా? అనేక మంది ఉన్నారు కదా, అనేక మంది వెయిటింగ్ చేస్తున్నారు కదా, వాళ్ళకు గెలిపించుకోండి. మాలాంటి వాళ్ళని పిలవండి, మేము కాలు మొక్కి గెలిపిస్తాం. ఎంత దారుణంగా అంటే మూర్ఖుల్ని చేర్చుకునేటటువంటి పరిస్థితి ఇవాళ రాష్ట్రంలో మరీ మరీ ఉత్పన్నం అవుతూ ఉంది. ఇళ్ళకెళ్ళి అళ్ళకు, అళ్ళకెళ్ళి ఇళ్ళకు గవ్వే గవ్వే తిరుగుతూ ఉన్నాయి. మనం చిన్నప్పుడు మూట కొట్టేది, అదే డబ్బా వచ్చేసి నీళ్లు తీసుకొచ్చి ఆన్నే పోతుండదు, అదే మళ్ళీ కొత్త డబ్బా లేదు. సైకిల్ చైన్ లాగా అయింది వీళ్ళ బతుకులన్నీ. ఇది ఆలోచించాల తెలంగాణ ప్రజానికమా, తెలంగాణ సమాజమా?